స్వాగతం నేటి వార్తలు జగన్కు ఓటు వేస్తే మోడీకి వేసినట్లే అంటున్న ఆదోని మీనాక్షి నాయుడు సోమవారం నాడు ఆదోని నియోజకవర్గం యూనస్ ఆధ్వర్యంలో బుడేకల్కు సంబంధించిన మూడు వందల కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరడం జరిగింది అలాగే ఖాజీపురకు సంబంధించిన వంద కుటుంబాలు మూడు వందల మంది దాకా ఇక్బాల్ ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది ఆదోని టీడీపీ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి కె మీనాక్షి నాయుడు మాట్లాడుతూ వైసీపీ సీఎం అభ్యర్థి జగన్ మన ఆదోనికి వచ్చి ఆదోని గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు అని జగన్కు ఓటు వేస్తే మోడీకి ఓటు వేసినట్లేనని తెలిపారు టీడీపీ ప్రభుత్వంలో మేము ఆదోని పట్టణానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వివరించారు ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ అల్తాఫ్ కౌన్సిలర్ ఇబ్రహీం ఇక్బాల్ మరియు ముస్లిం మైనారిటీ టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు અરે અલ્યા જલદો નિરાવા સામાન્ય હા એ આવો છે જ ના અંદર એક સવાર મુદુર નહી मैंने तो मेरे बारे में कुछ मेरे भूलने वाले पिछली बार भी हमारे साथ दिए थे पिछली बार सब भरोसा करके तो कोई भी वाला देखा भी के उन भी जाके दूसरे के गोद में बैठा भी तीसरे के गोद में बैठा जाने भी काम करने का अपनी गोद में बैठे फिर उससे लेकर वाले पा ले रहे काम नहीं करा तो चले जाओ उन्होंने क्या उनका उनका मतलब निकाल ले रहे नहीं मालूम कम से कम पूछ रहे भी नहीं देख रहे भी नहीं किसका काम हुआ क्या नहीं हुआ बोल इतने दिन के बाद अगर गवर्नमेंट थी ऊपर एमएलए साहब नहीं जीते थे अल्लाह की मर्जी थी और लेकिन फिर भी उन्होंने जो ईद के का काम कर का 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 और जो मुसलमान है जो शादी का वो काम कर उन्होंने ये नहीं सोचे का। मैं मुसलमान काम का का कर रहे कहीं को करना मुसलमान नहीं करते हुए मुसलमान काम पूरे करके आप कल साइबा साहब आए ओपनिंग करे तो भी करे पापों को भी देखो पूछा हाँ भाई जगन बीजेपी को सपोर्ट कहीं को कर रहा बोल को पूछेगा नहीं पूछते कहीं को उनके उनके काम अटक दो हमारे साथ में मोदी वो बाप दो चार जने ज्वाइन हुए मजबूरी है उनकी भी मोदी हमारे साथ में बोलो रखो जरूरत पड़ी तो हमारे पास आने वाले तो वो और एमएलए ना बोले तो प्रदेश आई आना पहले बीजेपी में जगह नहीं मिला रहा तो बोल दो तो। बीजेपी को कभी जगह डाले मुसलमान को सता बोल तो। नहीं बीजेपी बोलो क्या भाई बीजेपी जगन को क्या है तो बोली क्या प्रेसिडेंट के इलेक्शन में भी भाई भरोसा करो मेरे पर एक बार हमारे पास भरोसा कर दो टी को वोट दा दो

देखे वे देखे। तो तो आओ, तो इतनी जिम्मेदारी से बात बोले ना तो सामने वाले मीनाक्षी शिवराड़ी साहब की बात के ऊपर भरोसा कर दो ये बात बोले चलो और इनो भी लास्ट टाइम चुनाव में हारे थे मगर हारे बोल को जो बैठे थे अलमद्रेला एक एक जो जो दुरहन स्कीम जो चंद्रबाबू नायडू जो करे उसी कितना फायदा हुआ दुल्हन स्कीम दुल्हन स्कीम आज हमारे गरीब के बच्चे विश्वलय में कितना फायदा हुआ इस चीज का हमें एहसास है बहुत परसों हाल हाल ही में अब्रस्त में अस्सी को तीन सेंट ले लेके और भी हुआ सो है ये चीज का और चंद्राबाब नायडू साहब को ये त्रिबुल ताला के बारे में सबसे पहले आवाज दिए चंद्रा नारा चंद्र बाबू ये हमारे कौन के वास्ते बहुत बड़ी बात है सब चर्चे सामने पीछे एक बोलते उन्होंने डायरेक्ट बोले सो के खिलाफ त्रिबुल ताला के बारे में ये चीज का हमें हर चीज का हमें ख्याल रखना हो गए सही को विनाशी नायडू साहब को

నరేంద్ర మోడీ ఏం చెప్తే అని చేస్తా ఉన్నాడు మరి ఈ రోజు మీరందరూ ఆలోచించాలి నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డికి మనం ఓటేసామంటే నరేంద్ర మోడీకి ఓటేసినట్లే వేసినట్లే మైనార్టీ సోదరులందరూ ఆలోచించండి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడు కంబైన్డ్ రాష్ట్రం ఉన్నప్పుడు అసహస హైదరాబాద్ లో కట్టింది చంద్రబాబు నాయుడు మరలా ఇప్పుడు గుట్టూరులో ఇరవై ఐదు కోట్లతో అచ్యూస్ కట్టారు కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ ఇరవై ఐదు కోట్లతో కట్టారు ఎన్ని షారీకాణాలు కానీ ఈ రోజు ఇక్కడ రెండు కోట్ల ఇరవై లక్షల శారీ ఇచ్చాం అనవాళ్లు గ్రామంలో ఇరవై లక్షల శారీ ఇచ్చాం ఇస్వీలో ఇరవై లక్షల ఇచ్చాం కడికోటలో ఇరవై లక్షల ఇచ్చాం సత్యకూడూరులో పదహైదు లక్షలు పెద్దార్వాడంలో పదహైదు లక్షలు గ్రామీణ ప్రాంతంలో కూడా మైనార్టీ సోదరులు కారణాలు గవర్నమెంట్ గభు కట్టిస్తా ఉంది మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తా ఉంది ఇప్పుడు చాలా మంది మైనార్టీ పెద్దలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు చెప్పలేదు ఆయన మీరు చెప్పలేదు ఇన్ని సంవత్సరాల నుంచి మా తండ్రుల కాలం నుంచి కూడా ముస్లింలకు ఏమి కూడా ఏ ప్రభుత్వం చేయలేదు ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారే చేశారు కాబట్టి మేమంతా కూడా అందరూ కూడా మైనార్టీ సోదరులందరూ కూడా ఈరోజు తెలుగుదేశానికి మద్దతు ఇస్తున్నారు నాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే గతానికి ఇప్పటికి ఇప్పటికే ఇప్పటి వరకు నేను ఆరు మీటింగ్లు అట్రస్ చేసి మైనార్టీ సోదరులు ఉన్న ఏరియాలోనే అట్రస్ చేస్తున్నా ఎందుకంటే కొత్త ఉత్సాహం వస్తా ఉంది అందరూ మేము చేరుకున్నాం మేము చేరుకున్నాం మా వాడికి రావాలి మా వాడికి రావాలని మూడు రోజుల్లో మూడు సార్లు క్రిట్టి వచ్చాను నేను ఇక్కడ వచ్చాను మొన్న ఆధార్ గాకి వచ్చాము ఆ మొన్న ఆధార్ గాకి వచ్చాము అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా अब वनैक्या नायडू भाई और चेयरमैन अलताफ भाई यूनुस भाई के वास्ते हमें सब कुछ वैसे भी छोड़ के अब टीडीपी में जंप हुए हैं अलताफ भाई इधर है हमें भी, भी, भी जाने का ये सब भी अलताफ भाई जो जो बड़े बड़े चूटे काम कामा हुए हैं तरफ से बलत काम हुए हमारे वो आते हमें हमारे मुश्किलात में बहुत साथ दिए उन्होंने हमारा इब्राहिम भाई हंडे अल्ता भाई वचेर ने अल्ता भाई हंडे ऐसे यूनुस भाई ऐसे कितने जने हैं उनके तरफ से हम टीडीपी में जम होना चाहते हैं अता अस्सलाम वालेकुम मेरा नाम बेजुला फहत कुरैशी से एमएलसी चंद्रशेखर डिकार की इधर वशिष्ठवंत गोडेकल वीदी అందరికీ మన కుదేశీ ప్రెసిడెంట్ ఇంతియాజ్ గారికి అలాగే మన వైస్ ప్రెసిడెంట్ మలేష్ గారికి అలాగే అందరికీ మన హృదయపూర్వక నమస్కారం మన రవికి అలాగే ఈరోజు మన బుడేకెల్ వీధి నుంచి మన తెలుగుదేశంలో చేరడం జరిగింది కొన్ని కారణాల వల్ల మన బీసీ మన వైకాపాలో కొంతమంది పోయినారు కానీ మన ఆదోనిలో మన రెడ్డి గారు చేసినటువంటి మంచి పనులు చూసి ఈరోజు మన రెడ్డి గారి సమక్షంలో మన బుడేకల్ వీధి ప్రజలందరూ వచ్చి దాదాపు రెండు వందల మంది వచ్చి ఈరోజు మన తెలుగుదేశంలో చేయడం జరిగింది